హలో అండి, హ్యాపీ సండే అందరికీ. ఈరోజు అందరి ఇంట్లో ఏదో ఒక నాన్ వెజ్ ఉంటుంది. అలాగే మా ఇంట్లో ఈరోజు కోడి కూర అండి. కాల్చిన కోడి చాలా రుచిగా ఉంటుంది, మీకు తెలుసు కదండి. ఎప్పుడు బాయిలరే కాకుండా ఈరోజు కాల్చిన కోడి తినాలనిపించింది, అందుకనే తీసుకుని వచ్చాము. అర కేజీ 140 రూపాయలు తీసుకున్నారండి. ఎండాకాలం కోడి కూర తినొచ్చు కానీ ఎక్కువ తినకూడదండి. చాలామంది 2-3 సార్లు తెచ్చేసుకుంటారు వారానికి. అలా కాకుండా వారానికి ఒకసారి తినాలి. మేము అలాగే తినేవాళ్ళమి. మాకు బాగా వేడి చేసిందండి, అందుకే తగ్గించాము. మొన్న మా ఊరు వెళ్ళినప్పుడు తిన్నాము, మళ్ళీ ఈరోజు తీసుకొచ్చాము. చేపలు తినడం తక్కువ, మటన్ తినడం తక్కువ, చికెన్ ఎక్కువ తింటాము, లేదంటే గుడ్లు. ఎందుకంటే గుడ్లే ఎక్కువ వండుకుంటామండి. కూరగాయలు కూడా తక్కువే తింటాము, తక్కువ తింటాము, నాన్ వెజ్ ఎక్కువ తింటామండి. ఇప్పుడు అలా తగ్గించాము తినడం. ముందైతే చాలా ఎక్కువ తినేవాళ్ళమి, రోజు మా ఇంట్లో నాన్ వెజ్జే ఉండేది. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.